బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
నాణ్యమైన పచ్చబొట్టు పొడిపించుకో, నన్ను పొడవామంటావా? ఓ
ఏమా, ఈ ఫోటో కాస్త చూడమ్మా. ఈ ఫోటోలో ఉన్నట్టుగా ఎవరికైనా పచ్చబొట్టు వేశారా?
లేదండి అయ్యా.
అరే రే, నేనే పచ్చబొట్టు బాగా వేస్తాను అనుకున్నాను, నాకన్నా బాగా వేశారే. ఎవరు సార్ ఇది? ఏంటి సార్?
ఏం లేదు.
ఓ ఎస్, ఇది నేనే వేసింది.
ఇది మీ కల్పన లేక ఎవరైనా చూసి వేశారా?
ఇమాజినేషన్ కాదు, ఒక అమ్మాయిని చూశాను, నేనే వేశాను.
ఆ అమ్మాయి అడ్రస్ తెలుసా?
I will tell you. అమ్మాయి ఒబెరాయ్ హోటల్లో pop singer.
Thank you very much.
ఇతని పేరు అశోక్. డబ్బు కోసం ఏమైనా చేస్తాడు. ఇతనికి ఎంతో మందితో పరిచయాలున్నాయి. ఒక్కొక్కప్పుడు కొంతమందిని సంతోషపరచడానికి నన్ను ఉపయోగించేవాడు.
కొంతమంది అంటే ఎవరు?
బాగా డబ్బున్న వాళ్ళు, సైంటిస్టులు.
ఐసి. వాళ్ళ టార్గెట్?
అది నాకు తెలీదు.
ఆహా, ఇతను కాకుండా ఇంకెవరన్నా నీకు తెలుసా?
తెలీదు.
ఇతను ఎవరి కంట్రోల్లో ఉంటాడు?
అతని పేరు అమర్నాథ్.
అతని అడ్రస్ ఏమిటి?
అది Amar farms, Miyapur, Bombay highway.
Sir sir
ఏంటి
సార్, మన ఇంటిని పోలీసులు మొత్తం సరౌండ్ చేస్తున్నారు సార్.
వెళ్ళి తాంబూలం రెడీ చేయరా.
సార్, ఈ వైపు కూడా పోలీసులు ఉన్నారు.
Come here. ఇలా రండి. ఇంట్లో అన్ని చోట్ల జాగ్రత్తగా చెక్ చేయండి.
Yes sir.
Be careful. రామాయట. ఎవరు నువ్వు?
నేను ఇంట్లో ఆయాగా ఉంటున్నాను.
రామ్మా. ఈ అమ్మాయి ఫోటో ఈ ఇంట్లోకి ఎలా వచ్చింది? అడిగేది నిన్నే. ఎలా వచ్చింది? నా భార్య ఫోటో ఈ ఇంట్లోకి ఎలా వచ్చింది?
మా ఆశాకి మీకు పెళ్ళయిందా?
అవును. ఇప్పుడు చెప్పు, నా ఆశాకి ఈ ఇంటికి ఏంటి సంబంధం?
చిట్టి తల్లి,
నేను చుట్టి తల్లినా?
ఏమిటమ్మా ఇది, చెప్ప పెట్టకుండా వచ్చేసావు?
ఇది ఒక షాక్ ట్రీట్మెంట్.
అయ్యో ఆశ, ఏమిటమ్మా ఇది? చెయ్యొదులమ్మా. అమ్మా అమ్మ చెయ్యొదులమ్మా,
వదిలిపెట్టను, వదిలిపెట్టను, వదిలిపెట్టను. నేను ఇవాళ ఎంతో సంతోషంగా ఉన్నాను.
వదులమ్మా. ఏమిటమ్మా అంత సంతోషం?
లవ్, మ్యారేజ్, ప్రేమ, పెళ్ళి.
అంటే ఫారెన్ పెళ్లి కొడుకా?
No no no, I'm always be Indian by ఇండియనే. నా కాబోయే భర్త నంబర్ వన్ ఇండియన్.
సరే గాని పెళ్లి కొడుకు ఫోటో అన్నా చూపించమ్మా ప్లీజ్.
అంత ఈజీగా చూపిస్తానా? ఆయమా, మా నాన్న ఎక్కడా?
మిస్టర్ శర్మ, ఎందుకు టెన్షన్ అవుతారు? కూర్చోండి
Don't blabber you idiot. సొసైటీలో నువ్వు పెద్ద వీఐపీ అనుకుని నేను ఇక్కడికి వచ్చాను. బట్ ఇంటర్నేషనల్ క్రిమినల్ అని ఇప్పుడే తెలుసుకున్నాను. మాతృభూమికి ద్రోహం చేసే నువ్వు ఒక మనిషివేనా? ఛీ, you tyrant.
Please, కూర్చొని మాట్లాడండి.
నీలాంటి దేశ ద్రోహుల్ని ఉరి తీసి పారేయాలి.
రిలాక్స్ మిస్టర్ శర్మ, నా మాట
మాతృభూమికి ద్రోహం తలపెట్టే నీలాంటి వాళ్ళని క్షమించకూడదు. నడి రోడ్లో నిలబెట్టి.
నా మాట కొంచెం రాయ్ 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 రాయ్.
ఇంత పెద్ద ఆఫీసర్ని పట్టుకుని చంపేశారేంటి సార్?
ఏంట్రో మాతృభూమి మాతృభూమి రెచ్చిపోతాడు. ఇది నాకు మాతృభూమేరా, నాకు రైట్స్ ఉన్నాయి. వాడు ఉన్న చాలనుకుంటున్నాడు, నేను ఇంకా కావాలనుకుంటున్నాను. That's all. ఏయ్, నేను చెప్పింది చేయలేనప్పుడు మూసుకుని అవతలకు పోకుండా ఏదో పెద్ద దేశద్రోహి, ఉరి తీయాలి అది ఇది నన్ను బెదిరిస్తావా? ఏ లుక్, నీ కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోగా ఈ బాడీ ఉండకూడదు.
Okay sir.
Out. మాతృభూమి మాతృభూమి.
ఆయమ్మా,
ఆశ,
నేను చూసింది అబద్ధం కదా ఆయమ్మా?
అవునమ్మా, అవును.
ఆయమ్మా, నువ్వు అబద్ధం ఆడకు. నేను నా కళ్ళారా చూశాను. నాన్న దుర్మార్గుడని, దేశద్రోహని నేను నా కళ్ళు కూడా ఊహించలేను. నాన్న రెండు ప్రాణాన్ని ఇప్పుడు ఏం చెప్పి ఈ సమాజానికి నా మొహం చూపించాను? ఏమని చెప్పి ఇటువంటి వ్యక్తిని నా కాబోయే భర్తకి పరిచయం చేయను? అలాంటి వాడి రక్తం నా ఒంట్లో ప్రవహిస్తున్నందుకు నేను సిగ్గుపడుతున్నాను. ఏం చేయమంటావేమా? అయ్యమా, నువ్వు నాకు ప్రమాణం చేస్తావా?
అలాగే చెప్పు.
నేను ఇక్కడికి వచ్చిన విషయం, ఈ హత్య నేను చూసిన విషయం ఎవరితోనూ చెప్పకూడదు. వస్తాను అయ్యమా.
ఎక్కడికెడతావమ్మా?
మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్తాను.
మనశ్శాంతి కోసమని వెళ్ళింది, ఇంతవరకు ఇంటికి తిరిగి రాలేదు. ఏ నాయనా, నా తల్లి ఇప్పుడు ఎలా ఉంది?
నా సొంతం అనుకున్న దేవత ఇప్పుడు దేవుడికి సొంతమైంది.
దేవుడికి సొంతమైందా? ఏమిటి ఏమిటి నాయనా, నా చిట్టి తల్లికి ఏమైంది? ఏమైంది?
నువ్వు నిజంగానే టెర్రరిస్ట్ అయితే నిన్ను చంపుతాను, లేదా నన్ను నిన్ను చంపుకుంటాను.
Arjun, నాకెంతో సంతోషంగా ఉంది.
Very good.
ఇక మీద నేనేవైనా దిగులు లేదు.
పిచ్చి దానిలా మాట్లాడద్దు.
లేదు Arjun, నేను చెప్పేది నిజం. నీకు భార్యనయ్యాను కదా, ఆ ఒక్క తృప్తి చాలు. ఒకవేళ నేను పోయినా.
Shut up, you silly girl.
Sir,
What is this?
Saint Joseph school నుంచి పదిహేను మంది పిల్లల్ని కిడ్నాప్ చేశారు. వాళ్ళలో మీ పిల్లలు కూడా ఉన్నారు. అమర్నాన్ని విడుదల చేస్తేనే పిల్లల్ని ప్రాణాలతో వదులుతూ ఉంటున్నారు.
Bastard. పదిహేను మంది పిల్లల్ని కిడ్నాప్ చేశారు. నిన్ను విడుదల చేయకపోతే వాళ్ళ ప్రాణాలకే ఆపదని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సో వాళ్ళెవరు? వాళ్ళ లక్ష్యం ఏంటి? పిల్లల్ని ఎక్కడ దాచిపెట్టారు? చెప్పు, చెప్పరా, చెప్పు. ఏయ్, చెప్పరా, పిల్లలందరినీ ఎక్కడ దాచిపెట్టారు? చెప్పరా రేయ్, చెప్పు. నీకెవరు తెలియదంటావు? ఆశ తెలుసా నీకు?
ఏ ఆశ? నా కూతురు ఆశానా?
ఏయ్, ఆశ నీ కూతురుని చెప్పుకునే అర్హత నీకు లేదు.
ఎందుకు లేదు? అవును, నా కూతురు గురించి ఎందుకు అడుగుతున్నావు?
చూసి చాలా రోజులు లేదనుకుంటాను, అందుకే అడిగాను. ఇప్పుడు ఎక్కడుందో నీకు తెలిసిండదే. నాకు తెలుసు.
నువ్వు ఇలా మాట్లాడితే నేను నిజం చెప్తాననుకున్నావా? నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాను. రే, నా కూతురు గురించి నీకేం తెలుసు?
ఏయ్, నాకు తెలుసు, నా ఒక్కడికే తెలుసు.
అమ్మా,